హర హర మహాదేవ శంభో శంకర్ నమఃశివాయ. మంగళవారం నవంబర్ 4వ తేదీ 2025 రాశి ఫలాలు ఇప్పుడు మనం చూద్దాం. ఏ రాశికి ఎలా ఉంది, ఏ రాశి ఎలాంటి పరిహారాలు చేస్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయనేది ఇప్పుడు తెలుసుకుందాం.
శ్రీ శ్రీ దుర్గా భవానీ ప్రత్యంగిరాదేవి జ్యోతిష్యాలయం. గురువు గారు ఫోన్లోనే ముఖాంతరం పరిష్కారం అందిస్తారు. మీ ముఖము, పేరు, గోత్రం చూసి జ్యోతిష్యం చెప్పబడును. వివాహ, ప్రేమ, భార్యాభర్తలు, కుటుంబం, పిల్లలు, ఆరోగ్యం, ఆర్థికం ఇలా అన్ని సమస్యలకు పరిష్కారం చూపబడును. ఒక్క రోజులోనే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉంటే ఆఖరిగా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. దేవి ఉపాసకులు కామాక్షి ప్రసాద్ గారు. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9177754449.
ముందుగా మేషరాశి విషయానికి వస్తే ఆరోగ్యం కోసం కొత్త శ్రద్ధ అవసరం ఉంటుంది. అనుభవం ఉన్న వారి సలహాలు లేకుండా ఎటువంటి నిర్ణయాలు తీసుకోకండి, లేదంటే మీరు నష్టాలను చవిచూస్తారు. పోస్టు ద్వారా అందిన ఒక వార్త కుటుంబం అంతటికీ సంతోషాన్ని కలిగిస్తుంది. మన్మధుడి బాణం నుండి తప్పించుకోవడానికి చాలా తక్కువ అవకాశం అయితే ఉంటుంది. పనిలో మీ సీనియర్లు ఈరోజు అద్భుతంగా కనిపిస్తున్నట్టు ఉంటుంది. ఈ రాశికి చెందిన పెద్దవారు ఖాళీ సమయాల్లో పాత మిత్రులను కలుసుకొని ఆనందంగా గడుపుతారు. మీరు మీ జీవిత భాగస్వామి ప్రేమలో, శారీరక బంధపు మధురిమలో మునిగి తేలేందుకు ఎంతో సమయం వెచ్చిస్తారు. ఈ రోజు మీరు ఆకుపచ్చ రంగు దుస్తులను ధరించండి. ఈరోజు కుటుంబం బాగానే ఉంది. సంపద, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళు పర్వాలేదు. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఇక వృషభ రాశి విషయానికి వస్తే మీ ఆరోగ్యాన్ని గురించి ఆందోళన పడకండి, దానివల్ల అది మరింత దిగజారుతుంది. కొత్తగా డబ్బు సంపాదన అవకాశాలు చాలా ఆకర్షణీయంగా ఉంటాయి. బంధువులతో బంధాలను, అనుబంధాలను పునరుద్ధరించుకోవాల్సిన రోజు. మీకు ఇష్టమైన వారికి మంచి మూడ్లో ఉంటారు. ఈ రోజు ఆఫీస్లో మీరు బహుశా ఒక అద్భుతమైన వ్యక్తిని కలుసుకుంటారు. కొన్ని అనివార్య కారణముల వల్ల ఆఫీసుల్లో మీరు పూర్తి చేయని పనులను మీరు మీ యొక్క సమయమును ఈరోజు సాయంత్రం ఆ పని కొరకు ఉపయోగిస్తారు. స్వర్గం భూమి మీదే ఉందని మీ జీవిత భాగస్వామి ఈరోజు మీకు తెలిసేలా చేస్తుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం మాంసాహారాన్ని తినకుండా ఉండడానికి ప్రయత్నించండి. ఆరోగ్యం బాగుంటుంది. ఈరోజు సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకు అద్భుతంగా ఉంది. ఉద్యోగ విషయము పర్వాలేదు. ఆరోగ్య విషయంలో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక మిథున రాశి విషయానికి వస్తే కుటుంబం యొక్క వైద్యపరమైన ఖర్చులు అరికట్టలేము. మీ కార్డులను బాగా ఆడితే ఈరోజు మీరు అదనపు సొమ్మును సంపాదించుకోగలుగుతారు. ఈరోజు మీరు ఇతరుల అవసరాలు తీర్చాల్సి ఉంటుంది. కానీ పిల్లలతో మరీ ఉదారంగా ఉంటే సమస్యలు ఎదురవుతాయి. ఈరోజు గులాబీల పరిమళాలు మిమ్మల్ని ముంచెత్తనున్నాయి. ప్రేమ తాలూకు పారవస్యాన్ని అనుభూతి చెందుతుంది. ఉద్యోగస్తులకు ఆఫీసుల్లో ఈరోజు మంచిగా ఉండవు. మీ సహోద్యోగుల్లో ఒకరు మీకు ద్రోహం చేస్తారు. రోజు మొత్తం మీరు దీనివలన విచారానికి గురవుతారు. మీరు సరైన పద్ధతిలో విషయాలను అర్థం చేసుకోవాలి. లేదు అంటే మీరు ఖాళీ సమయాన్ని వాటి గూర్చి ఆలోచించి వృధా చేస్తుంటారు. జీవితం ఎన్నో ఆశ్చర్యాలను మీకు అందిస్తూ ఉంటుంది. కానీ ఈ రోజు మాత్రం అది మరింత ఎక్కువగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామి తాలూకు అద్భుతమైన మరో కోణాన్ని మీరు పూర్తి స్థాయిలో చూస్తారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం నిరంతర మంచి ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి మినుములు, శనగలు, నల్లటి దుస్తులు, ఆవ నూనె ఎవరికైనా దానం చేయండి. ఈరోజు సంపద, ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. ఆరోగ్యం, కుటుంబం, ఉద్యోగ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక కర్కాటక రాశి విషయానికి వస్తే మొండి పట్టు, శుద్ధ దండగా వ్యవహారం కనుక మీకు దృక్పథాన్ని సంతోషకరమైన జీవితం కోసం విడనాడండి. మీరు ప్రయాణం చేసి ఖర్చు పెట్టే మూడ్లో ఉంటారు. కానీ మీరు మరలా చేస్తే కనుక విచారిస్తారు. మీ యొక్క సంతోషం, హుషారైన శక్తి, మంచి మూడ్ని, చక్కని మూడ్ని, మీ సరదా మనస్తత్వం మీ చుట్టూరా ఉన్న వారికి కూడా ఉల్లాసాన్ని, ఆనందాన్ని కలిగిస్తాయి. ప్రేమానురాగాలను పంచే అద్భుతమైన అవకాశాన్ని పోగొట్టుకోకండి. అప్పుడిక ఈ రోజును మీరు జీవితంలో ఎన్నటికీ మర్చిపోలేరు. ముఖ్యమైన నిర్ణయాలను దశల వారీగా చేస్తూ పోతే విజయం మీదే. ఈ రోజు నిజంగా ప్రయోజనం పొందాలనుకుంటే ఇతరులు చెప్పిన సలహాను వినండి. మీ వైవాహిక జీవితం ఈ రోజు కంటే గొప్పగా ఇంకెప్పుడూ ఉండబోదు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం మంచి ఆరోగ్యాన్ని పొందేందుకు 9 సంవత్సరాల కంటే తక్కువ వయసున్న పిల్లలకి ఆహారాన్ని తినిపించండి. ఈరోజు కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి బాగానే ఉంది. ఆరోగ్యం, సంపద విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక సింహరాశి విషయానికి వస్తే గాలిలో మేడలు కట్టడంలో సమయాన్ని వృధా చేయకండి. ఇంకా మీ శక్తిని మరిన్ని ప్రయోజనకరమైన, అర్థవంతమైన వాటిని చేయడానికి దాచుకోండి. ఆర్థిక పరంగా మీరు దృఢంగా ఉంటారు. గ్రహాలు, నక్షత్రాల యొక్క స్థితిగతుల వలన మీకు ధనలాభంలో అద్భుతమైన ఫలితాలు సంభవిస్తాయి. కుటుంబంతో, పిల్లలు, స్నేహితులతో కలిసి గడిపిన సమయం చాలా ముఖ్యమైనది. అది మీ జవసత్వాలను మరలా ఉత్తేజితం చేస్తుంది. మీ ప్రేమికురాలికి ప్రేమ ఒక నది వంటిదని భావిస్తారు. ఉద్యోగాల్లో పనిచేసేటప్పుడు ఆకస్మిక తనిఖీలు జరుగుతాయి. దీనివల్ల మీరు మీ తప్పులకు మూల్యం చెల్లించుకోక తప్పదు. ఈ రాశికి చెందిన వ్యాపారస్తులు వ్యాపారంలో కొత్త కోణాలను చూస్తారు. ప్రయాణం వెంటనే ఫలితాలను తీసుకొని రాదు, కానీ భవిష్యత్తు ప్రయోజనాలకు పునాది వేస్తుంది. స్వర్గం భూమి మీదే ఉందని మీ జీవిత భాగస్వామి ఈరోజు తెలియజేస్తుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం సుగంధ చెక్కలను, కర్పూరం, గది ఫ్రెషనర్, అలాగే స్టేనైడ్ కొవ్వొత్తులను ఆఫీసుల్లో పెట్టుకోండి. ఈరోజు సంపద, ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకు అద్భుతంగా ఉంది. ఆరోగ్యం, కుటుంబం, ఉద్యోగ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక కన్యారాశి విషయానికి వస్తే మీ వేగవంతమైన స్వభావం మిమ్మల్ని లక్ష్యం వైపుకు నడిపిస్తుంది.
విజయం చేరుకోవాలంటే కాలంతో పాటు మీ ఆలోచనలను మార్చుకోండి. ఇది మీ దృక్పథాన్ని విశాలం చేస్తుంది, ఇంకా మీ ఆశలను విస్తృతం చేస్తుంది. మీ వ్యక్తిత్వాన్ని మెరుగుపరిచి మానసిక శక్తిని బలోపేతం చేస్తుంది. మీరు డబ్బును ఇతర దేశాలలో స్థలాల మీద పెట్టుబడి పెట్టి ఉంటే అవి ఈరోజు అమ్ముడుపోతాయి. దీనివల్ల మీకు మంచి లాభాలు ఉంటాయి. మీ రోజువారీ యాంత్రిక జీవనానికి అడ్డుకట్ట వేస్తూ మీ స్నేహితులతో బయటకు వెళ్ళండి. మీ కలలు, వాస్తవాలు, ప్రేమ తాలూకు అద్భుత ఆనందంలో పరస్పరం కలిసిపోయిన రోజు అవుతుంది. ఏదైనా ఖరీదైన వెంచర్పై సంతకం పెట్టే ముందు మరొక్కసారి మీ తీర్పును, నిర్ణయాన్ని పునరాలోచించుకోండి. విహారయాత్ర సంతృప్తికరంగా ఉంటుంది. మంచి ఆహారం, చక్కని రొమాంటిక్ క్షణాల వంటి వాటిని ఈరోజు మీకు రాసి పెట్టి ఉంటాయి. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం, ఒక సంపన్న వ్యాపారాన్ని, పని జీవితాన్ని కలిగి ఉండటానికి మీ కుటుంబంలో మీ తల్లి, స్త్రీ సభ్యుల నుంచి వెండితో తయారు చేసిన ఆభరణాలు అనేది ఇవ్వండి. ఈరోజు ఆరోగ్యం, సంపద, ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకు అద్భుతంగా ఉంది. కుటుంబం, ఉద్యోగ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక తులారాశి విషయానికి వస్తే మీ చెడు అలవాట్లు మీపై బీభత్సమైన పెను ఫలితాన్ని అయితే చూపిస్తుంది. ఈరోజు మీరు అద్భుతమైన వ్యాపార లాభాల్ని పొందుతారు. మీరు మీ వ్యాపారాన్ని మరింత ఎత్తులో ఉంచుతారు. మీ సమస్యల సుడిగుండంలో ఉన్నప్పుడు సహాయం చేసిన మీ బంధువులకు ధన్యవాదాలు తెలియచేయండి. మీరు చేసే ఈ చిన్న పని వలన వారికి ఉత్సాహం కలుగుతుంది. ఎప్పుడైనా కృతజ్ఞత అనేది జీవిత మాధుర్యాన్ని పెంచుతుంది. మరి కృతజ్ఞత ఎక్కువగా ఉండేలాగా చూసుకోండి. ఈ రోజు గుండె చప్పులలో సరిసమాన వేగంతో ప్రేమ సంగీతాన్ని వినిపిస్తుంది. సీనియర్ల నుండి సహ ఉద్యోగులు సపోర్టు, మెచ్చుకోలు అందుతాయి. అవి మీ నైతిక బలాన్ని, నమ్మకాన్ని పెంచుతాయి. ప్రయాణాలకు అంత మంచి రోజు కాదు. పెళ్లిళ్ళు స్వర్గంలో జరుగుతాయి. అవును, ఆ విషయాన్ని మీ జీవిత భాగస్వామి ఈ రోజు మీకు రుజువు చేసి చూపిస్తారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం, తులసి ఆకులను క్రమం తప్పకుండా తీసుకోండి. ఆరోగ్యం బాగుంటుంది. ఈరోజు సంపద, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకు అద్భుతంగా ఉంది. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక వృశ్చిక రాశి విషయానికి వస్తే నిరాశ దృక్పథం తొలగించుకోవాలి. ఎందుకంటే అది మీ అవకాశాలను కుదిపేయడమే కాదు, మీ శారీరక స్వస్థతను కూడా చికాకు పరుస్తుంది. ఎవరైనా ఇతరుల దగ్గర నుండి అప్పు తీసుకున్నట్లయితే వారికి ఎటువంటి పరిస్థితుల్లో వచ్చినా తిరిగి చెల్లించవలసి ఉంటుంది. ఇది ఆర్థిక పరిస్థితిని నీరసపరుస్తుంది. ఇతరులను కించపరచడానికి ప్రయత్నించకండి. మీ కుటుంబ అవసరాలను తీర్చండి. ప్రయాణం రొమాంటిక్ కనెక్షన్ని ప్రోత్సహిస్తుంది. ఈ రోజు విశ్రాంతికి చాలా తక్కువ సమయం ఉంటుంది. ఎందుకంటే మీరు పెండింగ్ పనులు పూర్తి చేయడంలో లీనమైపోతారు. చిన్నప్పుడు మీరు చేసిన పనులు ఈ రోజు మళ్ళీ తిరిగి చేయడానికి ప్రయత్నిస్తారు. మీ జీవిత భాగస్వామి తాలూకు రొమాంటిక్ భావాల పరాకాష్ఠను ఈ రోజు మీరు చవి చూస్తారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం, గొప్ప ఆరోగ్యం, కుటుంబ జీవితం కోసం మీ ఉదరం తాకేలా బంగారు గొలుసు ధరించండి. ఈ రోజు ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకు అద్భుతంగా ఉంది. ఆరోగ్యం, సంపద, కుటుంబం, ఉద్యోగ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక ధనుస్సు రాశి విషయానికి వస్తే ఈ రోజు మీకు ఆరోగ్యాన్ని మెరుగులు దిద్దుకోవడానికి చాలినంత సమయం ఉంటుంది. ఈ రోజు కొంతమంది వ్యాపారవేత్తలు వారి ప్రాణ స్నేహితుడి సహాయం వలన ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. ఈ ధనం వల్ల మీరు అనేక సమస్యల నుండి బయటపడతారు. ఈ రోజు ఏదైనా నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం వస్తే ఎవరి దగ్గరైనా రుద్దాలని అయితే ప్రయత్నించకండి. మీ సమస్యలు మీరే తీర్చుకోవడానికి ప్రయత్నించండి. మీ లవర్కి నచ్చని బట్టలను ధరించకండి, అది అతడిని లేదా ఆమెను బాధిస్తుంది. ఈ రాశికి చెందిన వారు ఆఫీసుల్లో ఇతర విషయాల్లో కల్పించుకోకుండా ఉండటమే మంచిది. లేదంటే మీ యొక్క ఇమేజ్ దెబ్బతినే అవకాశం ఉంటుంది. ఈ రోజు చాలా బాగుంటుంది. మీ కొరకు మీరు బయటకు వెళ్ళి ఆహ్లాదంగా గడపండి. దీని వలన మీ వ్యక్తిత్వంలో అనేక సానుకూల మార్పులు అయితే సంభవిస్తాయి. మీ జీవిత భాగస్వామితో చాలా రోజుగా సాగుతున్న డిష్యూమ్ డిష్యూమ్ కాస్త ఒక మంచి పాత జ్ఞాపకం కారణంగా ముగిసిపోతుంది. కాబట్టి మీ జీవిత భాగస్వామితో వాడి వేడి వాదనలు జరుగుతున్నప్పుడు చక్కని పాత జ్ఞాపకాలను గుర్తు చేసుకునే ఏ అవకాశాన్ని మిస్ అవ్వకండి. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం, కుటుంబానికి ఆనందం కోసం చాక్లెట్లు, పాల మిఠాయిలు చిన్నపిల్లలకు పంపిణీ చేయండి. ఈ రోజు ఆరోగ్యం, సంపద అద్భుతంగా ఉన్నాయి. కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక మకర రాశి విషయానికి వస్తే జీవితం పట్ల సీరియస్ దృక్పథాన్ని మానండి. ఈ రోజు మదుపు చేయడం అనేది మీ అభివృద్ధిని, ఆర్థిక సంరక్షణను మెరుగుపరుస్తుంది. ఆహ్లాదకరమైన అద్భుతమైన సాయంత్రం గడపడానికి గాను మీ ఇంటికి అతిథులు ప్రవాహంలాగా వస్తారు. మీరు ఈ రోజు ప్రేమలో పడటం, అపవిత్రులను చేయకండి. సో జాగ్రత్త. ఆఫీస్లో మీకు ఈ రోజు ఒక అద్భుతమైన రోజులా కనిపిస్తుంది. కుటుంబంలోని ఒకరు వారికి సమయం కేటాయించమని ఒత్తిడి చేస్తారు. మీరు ఒప్పుకున్నప్పటికీ ఇది సమయాన్ని ఖర్చు చేస్తుంది. ఒక వ్యక్తి మీ జీవిత భాగస్వామి విషయంలో చాలా బాగా ఆసక్తి చూపిస్తూ ఉంటారు. కానీ తప్పేమీ జరగడం లేదు అని చివరికల్లా మీరే తెలుసుకుంటారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం త్రిఫాల, అంటే త్రిఫాల పొడి అనేది 3 మూలికల పొడి ఉంటుంది. ఇది రెగ్యులర్గా తీసుకోండి, ఆరోగ్యం అనేది బాగుంటుంది. ఈరోజు సంపద, కుటుంబం, ఉద్యోగం బాగానే ఉన్నాయి. ఆరోగ్యం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక కుంభరాశి విషయానికి వస్తే శ్రీమతి మిమ్మల్ని హుషారుగా ఉంచుతుంది. ఉద్యోగ వ్యాపారాల్లో మీ తండ్రి గారి సలహాలు మీకు ప్రయోజనాన్ని చేకూరుస్తాయి. మీ జీవిత భాగస్వామి సాన్నిధ్యంలో రిలీఫ్ని, సౌకర్యాన్ని పొందండి. తొలి చూపులోనే ప్రేమలో పడతారు. చిల్లర వ్యాపారులకు, టోకు వ్యాపారులకు మంచి రోజు. ఈ రోజు మీకు అన్ని సంఘటనలు అనుకూలంగా ఉండేలాగా కనిపిస్తుంది, లాభదాయకంగా ఉంటుంది. ఇక మీరు విశ్వ విజేతలు అవుతారు. ఈ రోజు స్వర్గం భూమి మీదే ఉందని మీ జీవిత భాగస్వామి ద్వారా ఈ రోజు మీరు తెలుసుకుంటారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం అద్భుతమైన ఆరోగ్యం కోసం పనికిరాని వారికి కాయధాన్యాలు అంటే కందిపప్పు లాంటివి దానం చేయండి. ఈ రోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. ఇక మీనరాశి విషయానికి వస్తే మీ స్నేహితులతో లేదా కుటుంబ సభ్యులతో చేసే విహారయాత్ర మిమ్మల్ని రిలాక్స్ చేస్తుంది. తోబుట్టువుల యొక్క సహాయ సహకారముల వలన మీరు ఆర్థిక ప్రయోజనాలను అందుకుంటారు. కావున వారి యొక్క సలహాలను తీసుకోండి. ఇంట్లో పండుగ వాతావరణం ఈ రోజు ఇంట్లో పండుగ వాతావరణం మీ టెన్షన్ల నుంచి తప్పిస్తుంది.
కేవలం శ్రోతలుగా మిగిలిపోకుండా మీరు కూడా వీటిలో పాల్గొనడం మానకండి. ఒక ప్రియమైన సందేశం వలన మీ రోజు అంతా సంతోషంతోనూ హాయితోనూ ఉంటుంది. ఆఫీస్లో ఈ రోజును ఎంతో అద్భుతంగా మార్చేందుకు మీ అంతర్గత శక్తి యుక్తులు ఈ రోజు ఎంతగానో దోహదపడతాయి. వ్యాపారం కోసం వేస్తున్న ప్రయాణం ప్లాన్ కాస్త దీర్ఘకాలంలో ఫలవంతమవుతుంది. విమెన్ are for Venus, అలాగే మెన్ are for Mars లాగా ఒకరికొకరు సహాయం అయితే చేసుకుంటారు. ఈరోజు జేబులో ఒక రాగి నాణ్యాన్ని అయితే ఉంచుకోండి. ఉద్యోగ జీవితం అనేది 5 నక్షత్రాలతో జోడించి ఉంటుంది కాబట్టి మీకు మంచిగా ఉంటుంది. ఇక ఆరోగ్యం, సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. ఉద్యోగ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇది ఇవాల్టి మంగళవారం నవంబర్ 4వ తేదీ 2025 రాశి ఫలాలు. ఇప్పుడు నేను చెప్పిన ప్రతి పరిహారాన్ని పాటించండి, అద్భుతమైన ఫలితాలు అనేది పొందండి. ఆధ్యాత్మిక విషయాల కోసం, వాస్తుకు సంబంధించిన విషయాలు, రాశి ఫలాల కోసం ఎప్పటికెప్పుడు మన ఛానల్ని ఫాలో అవుతూనే ఉండండి. తప్పకుండా ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళకి కూడా షేర్ చేయండి.